या कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिर्देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
శ్రీ గురుభ్యో నమః. ఓం విశ్వకర్మా దిశాం పతిః సనః పశూన్ పాదుసోస్మానుపాదు తస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణో దిశాం పతి సనః పశూన్ పాదుసోస్మానుపాదు తస్మై నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ యొక్క ఆషాఢ మాసం 6వ తారీఖు 7వ నెల 2024 శనివారం నుండి మొదలుకొని తిరిగి 4వ తారీఖు 8వ నెల 2024 వరకు ఆషాఢ మాసం ఉంటుంది. మరి ఈ యొక్క ఆషాఢ మాసం పూర్తిగా ఆధ్యాత్మికమైనటువంటి మాసం. మరి ఆధ్యాత్మికంగా చాలా విశిష్టతను పొందినటువంటి మాసం ఆషాఢ మాసం. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసము నెలలో వచ్చేటువంటి పూర్ణిమ రోజున పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము పూర్ణిమ రోజున కలిసి వస్తుంది. అందువలన ఈ ఆషాఢ మాసం ఏర్పడుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా హరిహరాదులను అనగా విష్ణువును, శివుణ్ణి, దుర్గాదేవిని కూడా ఆరాధించడం అనేటువంటిది శ్రేష్టమైనటువంటిది. కనుక అందువలన ఈ యొక్క ఆషాఢ మాసానికి ఒక ఆధ్యాత్మికమైనటువంటి మాసంగా పేరు వచ్చింది. ఈ ఆషాఢ మాసంలో చాలా విశిష్టమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. అందువలన ఈ ఆషాఢ మాసం యొక్క విశిష్టతను, వాటి యొక్క ప్రాధాన్యతను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢ మాసం అనగానే కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు, కొత్త కోడళ్ళు, అదేవిధంగా నూతన వధువు మరి ఆషాఢ మాసంలో అత్తగారింటి కాడ ఉండకూడదని పుట్టింటికి వెళ్ళాలని శాస్త్రాలు చెబుతున్నాయి.
తప్పనిసరిగా ఆషాఢ మాసంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆచార సాంప్రదాయాల్లో ఇది ఒకటి. కొత్తగా పెరిగినటువంటి జంటలు మరి ఆషాఢ మాసంలో కలిసి ఉండరాదని నియమము, అదేవిధంగా కొత్తగా పెళ్ళైనటువంటి కొత్త కోడళ్ళందరూ కూడా తప్పకుండా మరి పుట్టింటికి వెళుతూ ఉంటారు. దీని వెనుక బలమైనటువంటి ప్రబలమైనటువంటి కారణం ఉన్నట్టుగా మనకు కనపడుతూ ఉన్నది. ఆచార ప్రభో ధర్మ. పూర్వీకులు ఈ ఆషాఢ మాసం యొక్క ఆచార సాంప్రదాయాలను మరి తెలియజేస్తూ ఆ యొక్క ధర్మాలను కూడా ఆచరించాలని చెబుతూ ఉన్నారు. అంటే ఆచారాలన్నీ కూడా ధర్మంగా మరి ప్రభవిస్తూ ఉన్నది, అంటే వికసిస్తూ ఉన్నది. అందువలన ఆషాఢ మాసంలో కొత్తగా పెరిగినటువంటి జంటలు మరి కలిసి ఉండకూడదని, సమాగమంగా ఉండకూడదని శాస్త్రం చెబుతున్నందువలన మరి కొత్తగా పెరిగినటువంటి ఆ యొక్క నూతన వధువు పుట్టింటికి వెళుతూ ఉంటుంది. అందువలన మాఘాది పంచమాసములు అనగా మాఘమాసము, ఫాల్గుణ మాసము, చైత్రమాసము, వైశాఖ మాసము, జ్యేష్ఠ మాసములో పెరిగినటువంటి వాళ్ళంతా కూడా మరి పుట్టింటి వారి మీద బెంగతో ఉంటారు కనుక అందువలన అదేవిధంగా మరి ఈ యొక్క నూతన దంపతులు ఇద్దరు కూడా ఆషాఢ మాసములో అత్తగారింటి కాడ ఉండకూడదని, కలవకూడదనేటువంటి శాస్త్ర నిబంధనలు ఉన్నందువలన మరియు అదేవిధంగా ఆ యొక్క నూతనంగా వధువు మరి ఈ ఆషాఢ మాసంలో పుట్టింట్లో ఉన్నందువలన కొంత భార్యాభర్తల మధ్య కొంత ఎడబాటు ఉండడం వలన కొంత ప్రేమానురాగాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి అత్తగారి వారిపైన తన యొక్క భర్త పైన ఎక్కువగా ప్రేమ అనురాగం కూడా అంకురించడానికి అవకాశం ఉన్నది. అందువల్ల మరి శాస్త్ర ప్రకారంగా ఈ యొక్క నూతన వధువు మరి పుట్టింటికి వెళుతూ ఉంటుంది ఆషాఢ మాసంలో. ఇంకొక కారణం ఏంటంటే ఈ యొక్క ఆషాఢ మాసంలో కొత్త కోడలు అత్తగారింట్లో ఉండడం వలన మరి తన యొక్క అత్తగాని తన అత్తగారు తాను ఒకటే కడప దాటకూడదని కూడా చెబుతుంది శాస్త్రం. అంటే ఒకే ఇంట్లో ఉండకూడదని కూడా చెబుతూ ఉంది. మరి అందువల్ల కూడా మరి తప్పనిసరిగా నూతన వధువు పుట్టింటికి వెళ్తూ ఉంటుంది. సరే, ఇంకొక రకంగా కూడా అత్తగారికి మరి ఎలాంటి దోషం లేనప్పటికీ కీడు లేనప్పటికీ కూడా మరి ముఖ్యంగా ఆషాఢ మాసంలో నూతన దంపతులు అనగా కొత్తగా పెరిగినటువంటి జంటలు మరి కలిసి ఉండకూడదనేటువంటి నిబంధన వలన మరి తప్పనిసరిగా ఆషాఢ మాసంలో తల్లిగారింటికి పుట్టింటికి వెళ్తూ ఉంటుంది నూతన వధువు. మొత్తం మీద ఆషాఢ మాసము అత్తగారికి కానీ కొత్త కోడలకు కానీ మరి తన యొక్క భర్తకు కానీ ఎలాంటి దోషము కీడు లేనప్పటికీ కూడా ఈ ఆషాఢ మాసంలో నూతన దంపతులు కలిసి ఉండడం వలన మరి పుట్టేటువంటి సంతానానికి కొంత దుష్ఫలితాలు కలుగుతాయని, అదేవిధంగా నూతన దంపతులకు కూడా కొంత కీడు వస్తుందని కూడా శాస్త్రం చెబుతూ ఉన్నది. కనుక అందువలన మరి పూర్వీకులు ఇప్పుడు చెప్పినట్టుగా ఆచార ప్రభో ధర్మ, మరి ఆచారాలన్నీ కూడా ధర్మంగా ప్రభవిస్తున్నాయి కనుక, ధర్మమై నిలుస్తున్నాయి కనుక, సనాతన ధర్మమై భాసిస్తున్నాయి కనుక తప్పనిసరిగా పూర్వీకులు చెప్పినటువంటి సాంప్రదాయాన్ని మనం గౌరవిస్తూ తప్పనిసరిగా నెల రోజుల పాటు ఆషాఢ మాసంలో నెల రోజుల పాటు ఆ యొక్క కొత్తగా పెరిగినటువంటి నూతన వధువు పుట్టింటికి వెళుతూ ఉంటుంది. ఇది సాంప్రదాయము, ఇది ఆచారం. దాని వలన మరి నూతన దంపతులకు తర్వాత తన అత్తగారికి, అత్తగారి కుటుంబానికి, పుట్టింటి వారికి అందరికీ కూడా క్షేమంగా ఉంటుందని కూడా మరి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇంకొక కారణం మనం ఇంకొక కారణం కూడా మనం పరిశీలించినట్లయితే దీని వెనుక ఒక ప్రబలమైనటువంటి పౌరాణికం కూడా ఉంది. పురాణోక్త ప్రకారంగా కూడా ఉంది. రతి మన్మధులు కూడా ఈ ఆషాఢ మాసంలో వియోగ బాధను అనుభవించారని, అందువలన వారిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆషాఢ మాసంలో నూతన దంపతులకు, కొత్తగా పెళ్ళైన జంటలకు మరి ఈ యొక్క వియోగాన్ని, మరి వాళ్ళు కలిసి ఉండడాన్ని శాస్త్రాలు నిషేధించాయని కూడా చెబుతూ ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆషాఢ మాసం అంతా కూడా మరి కొత్తగా పెళ్ళైన జంటలు, నూతన వధువు మరి అత్తగారింటి కాడి నుంచి పుట్టింటికి వెళ్ళడమే శ్రేయస్కరంగా అన్ని శాస్త్రాలు, ధర్మాలు, సాంప్రదాయాలు చెబుతూ ఉన్నవి. అవి మనం పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు మనం ఆచరిస్తూ ఉన్నాము, ఆచరించాలి కూడా. దాని వలన మనమంతా కూడా అనగా ఈ యొక్క కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు, నూతన దంపతులు, అత్తగారు వారు, ఇటు పుట్టింటి వారు, అటు మెట్టినింటి వారు అందరూ కూడా క్షేమంగా ఉండటానికి మరి ఈ యొక్క సాంప్రదాయము, ఈ యొక్క ఆచారము తోడ్పడుతుందని మనమంతా కూడా నమ్ముతూ ఉండాలి. అదేవిధంగా ఆషాఢ మాసంలో చాలా విశేషమైనటువంటి ఆధ్యాత్మిక మాసం అని కూడా మనం విశిష్టతను చెప్పుకుంటున్నాం. ముందుగా ఆషాఢ మాసము ప్రారంభము నుండి వారాహి దేవి నవరాత్రోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. వారాహి దేవి దుష్ట శక్తుల పీడ నుంచి, అదేవిధంగా శత్రు పీడ నుంచి, నరదృష్టి నుంచి కూడా విముక్తం చేస్తూ ఉంది శ్రీ వారాహిదేవి అమ్మవారు. అందువలన ఈ ఆషాఢ మాసం ప్రారంభం నుండి 9 రోజుల పాటు శ్రీ వారాహిదేవిని వివిధ ఉపచారముల చేత పూజించి ఆ యొక్క వారాహిదేవి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం వలన మన సమస్యలు, మన బాధలు అన్ని తొలగిపోతూ ఉంటాయి. దుష్ట శక్తుల బాధ నుంచి, శత్రుపీడ నుంచి, నరదృష్టి నుంచి కూడా మనం అంతా కూడా విముక్తం అవుతూ ఉంటాం. కనుక తప్పనిసరిగా మరి ప్రజలందరూ కూడా మరి ఈ ఆషాఢ మాసంలో ప్రారంభమైనటువంటి వారాహిదేవి అమ్మవారి యొక్క పూజలో పాల్గొని తరించవలసిందిగా కూడా కోరడం జరుగుతూ ఉన్నది. తర్వాత ఆదివారం అనగా 7వ తారీఖు 7వ నెల ఆదివారం రోజున పూరిలో జగన్నాథుని యొక్క రథయాత్ర మహావైభవంగా నిర్వహిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. ఇదంతా కూడా ఆషాఢ మాసంలోనే జరుగుతూ ఉంటుంది. మరి జగన్నాథుని రథయాత్ర అంటే ఒక జైత్ర యాత్ర, భక్తుల యొక్క జైత్ర యాత్రగా చెబుతూ ఉంటాం. కనుక అంత పరమ పవిత్రంగా, విశేషంగా, కన్నుల పండుగగా, ఒక మనోహరంగా ఆ యొక్క పూరిలో జగన్నాథుని యొక్క రథయాత్ర కూడా ఈ ఆషాఢ మాసంలోనే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మరి ఆషాఢ మాసం ఇంకా చాలా ముఖ్యమైనటువంటిది బోనాల పండుగ ప్రారంభమవుతూ ఉంటుంది. మరి బోనాల పండుగ ముఖ్యంగా హైదరాబాదు నగరంలో గోల్కొండ కోటలో అమ్మవారికి, జగదాంబిక అమ్మవారికి బంగారు బోనం సమర్పించడంతో ఈ యొక్క లష్కర్ బోనాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఆ తర్వాత సికింద్రాబాద్ మహంకాళి బోనాలు, అదేవిధంగా హైదరాబాద్ మహంకాళి జాతర, ఇవన్నీ కూడా బోనాల పండుగ చాలా మహావైభవంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వచ్చేటువంటిది శ్రావణ మాసం వర్షాకాలం ప్రారంభమవుతున్న సందర్భంగా వివిధ అంటువ్యాధులు, కలరా, మశూచి లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి కనుక అలాంటివి రాకుండా మనం ముందుగానే ఆషాఢ మాసంలో బోనాల పండుగ, బోనాల జాతర, అమ్మవారి యొక్క విశేషమైన పూజలు మరి గ్రామ గ్రామాన పట్టణాలలో కూడా మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఆ విధంగా గ్రామ దేవతలను ఆరాధించడం వలన మనకు వచ్చేటువంటి భయంకరమైనటువంటి వ్యాధుల వారి నుండి కూడా మనం తప్పించుకోగలుగుతాం. కనుక ఈ ఆషాఢ మాసంలో ఇక్కడ బోనాల పండుగ, అదేవిధంగా బోనాల జాతరలు హైదరాబాద్ నగరంతో పాటు వివిధ పట్టణాలలో, గ్రామాలలో మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఆ యొక్క గ్రామ దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందడం కూడా జరుగుతూ ఉంటుంది. తర్వాత 16వ తారీఖు 7వ నెల 2024 రోజున దక్షిణాయనం ప్రారంభమవుతూ ఉంటుంది. అంటే సూర్యుడు సంక్రమణం చెందుతూ ఉన్నారు, కర్కాటక సంక్రమణం చెందుతూ ఉన్నారు. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించడం వలన దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు మనం ఉత్తరాయణంలో ఉన్నాం, ఇప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది 16వ తారీఖు నుంచి. కనుక ఆ రోజు నుంచి చాతుర్మాస్య దీక్ష ప్రారంభం చేస్తూ ఉంటారు. 4 నెలల పాటు చాతుర్మాస్య దీక్ష ఉంటుంది. దక్షిణాయనము ప్రారంభం నుంచి మొదలుకొని మళ్ళీ ఉత్తరాయణం వచ్చేంత వరకు చాతుర్మాస దీక్షలు కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. అదేవిధంగా 17వ తారీఖు 7వ నెల 2024 రోజున బుధవారం అవుతుంది. ఆ రోజున తొలి ఏకాదశి పండుగ, హిందువులకు చాలా పెద్ద పండుగ, పెద్ద ఏకాదశి అంటూ ఉంటాం. కనుక అలాంటి పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి వస్తూ ఉంది. ఈ తొలి ఏకాదశిని మనం చాలా ఘనంగా జరుపుకుంటాం తెలంగాణలో. ముఖ్యంగా విష్ణువును ఆరాధించడం, ఆ రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయడం చాలా ముఖ్యమైనటువంటిది. ఈ రోజున తొలి ఏకాదశి నుంచి దీనినే శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటాం. అంటే స్వామివారు విష్ణుమూర్తి పవలింపు సేవలో ఉంటారు.
అంటే 4 నెలల పాటు ఉత్తరాయణం నుంచి మొదలుకొని మళ్ళీ కార్తీక మాసం వరకు కూడా మరి స్వామివారు విశ్రాంతి తీసుకుంటారు. అందువలన మరి ఈ 4 నెలలు అనగా ఈ దక్షిణాయనం నుంచి మొదలుకొని మళ్ళీ ఉత్తరాయణం వచ్చేంత వరకు మరి ముఖ్యమైనటువంటి శుభ కార్యక్రమాలు అంటే కొంత ఉత్తరాయణంలో ప్రతిష్టాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు కనుక కొంచెం దక్షిణాయనంలో ప్రతిష్టాది కార్యక్రమాలు కానీ ఇతరత్ర ముఖ్యమైనటువంటి మరి కార్యక్రమాలు ఆచరించకూడదని కూడా శాస్త్రం జరుగుతూ ఉన్నది. అందువలన ఈ యొక్క దక్షిణాయనములో శయనేకాదశి మొదలుకొని కొంత శుభ కార్యక్రమాలు ముఖ్యమైనటువంటి ఏవైతే చెప్పబడ్డాయో, ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏవైతే చేయాలో, దక్షిణాయనంలో ఏవైతే చేయకూడదో అవన్నీ కూడా మరి నడుస్తూ ఉంటాయి, అవి ఆచరిస్తూ ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా 21వ తారీఖు ఇందులోని ఆషాఢ మాసంలో ఇంకా 21వ తారీఖు రోజున అనగా 7వ నెల 21వ తారీఖు 7వ నెల 2024 రోజున మరి గురు పూర్ణిమ కార్యక్రమం, గురు పూర్ణిమ వస్తుంది. ఈ గురు పూర్ణిమ అంటే చాలా విశేషమైనటువంటి పూర్ణిమ. గురువులను పూజించి గురువులను ఆరాధించేటువంటి పవిత్రమైనటువంటి పండుగ. ముఖ్యంగా తమ తమ గురువులను మరి వారికి పూజించడం, ఆరాధించడం వలన మరి శిష్యులందరికీ కూడా పరిపూర్ణత్వము, ఐశ్వర్యము, సంపద, తర్వాత ఆరోగ్యము ఇవన్నీ కూడా, సంతోషం ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క గురు పూర్ణిమను మనం 21వ తారీఖున ఆచరిస్తూ ఉంటాం. అదేవిధంగా ముఖ్యంగా 24వ తారీఖు ఇందులోని ఆషాఢ మాసంలో 24వ తారీఖు రోజున సంకష్టహర చతుర్థి వస్తుంది. సకల కష్టాలను పాపేటువంటి గణపతిని ఆరాధిస్తూ ఉంటాం ఆ రోజు. అది కూడా చాలా విశేషంగా ఈ ఆషాఢ మాసంలోనే వస్తూ ఉంది. అదేవిధంగా ఇంకా కూడా చెప్పుకుంటూ పోతే చాలా విశేషాలు ఈ ఆషాఢ మాసంలో ఉన్నాయి. 31వ తారీఖున కామిక ఏకాదశి చాలా పవిత్రమైనటువంటి పండుగ. అది కూడా ఏకాదశిలో చాలా ముఖ్యమైనటువంటిది. చివరిలో ఆషాఢ మాసంలో ముఖ్యమైన పర్వదినాలలో 4వ తారీఖు 8వ నెల 2024 రోజున చుక్కల అమావాస్య వస్తుంది. ఈ రోజు పవిత్రంగా మరి పవిత్రమైనటువంటి అమావాస్య చుక్కల అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది, చాలా విశేషమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది కూడా. ఈ చుక్కల అమావాస్య రోజున అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం, అమ్మవారిని పూజిస్తూ ఉంటాం, అమ్మవారికి పడి మహానైవేద్యాన్ని కూడా సమర్పించేటువంటి సంప్రదాయము మన తెలంగాణలో ఉంది. అమ్మవారి దేవాలయాలలో తప్పకుండా చుక్కల అమావాస్య రోజున మహాబలి నైవేద్యాన్ని మరి శాకాంబరీ దేవి ఉత్సవాలను కూడా మనం నిర్వహించడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆషాఢ మాసంలో అమ్మవారికి ఆరాధనీయమైనటువంటిది మరి వారాహి దేవుని పూజిస్తూ ఉంటాం, దుర్గాదేవిని పూజిస్తూ ఉంటాం, వివిధ రూపాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతలను మనం ఆరాధిస్తూ ఉంటాం. మరి శాకాంబరీ దేవి ఉత్సవాలను కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కనుక ఇవన్నీ కూడా మరి ఆషాఢ మాసంలో ఆధ్యాత్మికమైనటువంటి విశేషాల్లో భాగం. మరి ఈ చుక్కల అమావాస్య రోజున అమ్మవారికి మహాబలి నైవేద్యంతో పాటుగా అమ్మవారిని ఆరాధించడం, అమ్మవారిని పూజించడమే కాకుండా పితృదేవతలకు, పితృదోషం ఉన్నటువంటి వాళ్ళు పితృదేవతలకు తర్పణాలు కావచ్చు, పితృదోష శాంతులు కావచ్చు, మరి ఇవన్నీ కూడా మరి ఆ యొక్క మోక్ష నారాయణ బలి ఇవన్నీ కూడా ఆషాఢ బహుళ అమావాస్య రోజున అనగా చుక్కల అమావాస్య రోజున ఆచరించవచ్చు. మరి ఇవన్నీ కూడా మరి చెప్పుకుంటూ పోతే ఆషాఢ మాసము చాలా విశేషమైనటువంటి మాసం, ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైనటువంటి మాసం. ముఖ్యంగా ఆషాఢ మాసంలో శూన్యమాసం అయినప్పటికీ కూడా శుభ కార్యక్రమాలు ఏమి కూడా చేయకూడదు. కానీ మరి దేవత మూర్తులకు సంబంధించినటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి మాసంగా ఈ ఆషాఢ మాసాన్ని చెప్పవచ్చును. మరి ఎలాంటి శుభ కార్యక్రమాలు అనగా వివాహాలు శుభ కార్యక్రమం ఏవి కూడా ఆషాఢ మాసంలో చేయకూడదు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో హరిహరాదులను పూజించడము, శివాలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసి పరమేశ్వరుని దర్శనం చేసుకోవడము, అదేవిధంగా దుర్గాదేవి గ్రామ దేవతాలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవడం వలన సకల బాధలు కూడా తొలగిపోతుంటాయి. కాలసర్పదోషము, సర్పదోషము ఇట్లాంటి బాధలన్నీ కూడా ఈ యొక్క ఆషాఢ మాసములో అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకోవడం వలన అన్నీ కూడా బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. కావున ఆషాఢ మాసం యొక్క పవిత్రత వాటి యొక్క విశిష్టతల గురించి మీకు తెలియజేయడం జరిగింది. అందరూ కూడా మరి ఆ యొక్క అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.